ఒక ప్రధానమైన అంశం. గత సంవత్సరం ఏడవ తారీఖు నాడు, డిసెంబర్ ఏడవ తారీఖు నాడు పరిశ్రమలకు, IT రంగానికి, లేబర్ విభాగానికి, స్పోర్ట్స్కు సంబంధించిన అంశాలపై మేము గతసారి కూడా అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా రాష్ట్రానికి సంబంధించి రాష్ట్ర ప్రగతిని పెద్ద ఎత్తున ముందుకు నడపాలనే ఉద్దేశంతో గత మూడు నాలుగు దశాబ్దాలుగా చాలా శక్తివంతమైన ప్రగతిని సాధించే పలు విధానపరమైన నిర్ణయాలను ముందుకు సాగిస్తూ మాకు బేషిజాలు లేకుండా ఏదైనా పాలసీ పర్స్పెక్టివ్, పాలసీ విధానంకి సంబంధించిన అంశం విషయంలో రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి, రాష్ట్ర ప్రగతికి మెరుగైన రీతిలో ఆ పాలసీ విధానం మనందరికీ సహకరిస్తుందంటే గత ప్రభుత్వం మొదలుపెట్టిన పాలసీ విధానాన్ని గత ప్రభుత్వం మొదలుపెట్టిందని పక్కన పెట్టకుండా ఇంకా మెరుగైన రీతిలో ఆ పాలసీ విధానాన్ని తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తామే తప్ప బేషిజాలు లేకుండా రాష్ట్ర ప్రగతి కృషి చేస్తామని వారు స్పష్టంగా చెప్పడం జరిగింది. మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆలోచన విధానం, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన విధానం, ఈరోజు మా పరిశ్రమలు, IT, అదేవిధంగా లేబరు, స్పోర్ట్స్ విధానాలకు సంబంధించి మేము ప్రభుత్వం పరిపాలనా యంత్రాంగం మొదలుపెట్టిన తర్వాత మాపై నమ్మకం పెట్టుకొని విశ్వాసం ఉంచి ఒక ప్రక్కన ప్రజలు, ఇంకో ప్రక్కన పరిశ్రమలకు సంబంధించిన అనేక మంది పారిశ్రామికవేత్తలు ముందుకొచ్చి పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రగతిలో వారు కూడా పాలు పంచుకోవటం జరిగింది. వారికి ప్రత్యేకంగా మరి పారిశ్రామికవేత్తలకి, మరి మాలో ఈ ప్రభుత్వం పరంగా మేము కూడా ఉన్నామని ముందుకు వచ్చిన అనేక మంది సూక్ష్మ, మధ్య, చిన్న పరిశ్రమలకు సంబంధించిన పారిశ్రామికవేత్తలు కానీ మా ప్రజానికానికి, ప్రత్యేకంగా నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ సంకల్పన కల్పించాలని ఆలోచన చేసిన ప్రతి ఒక్కరికి ఈ సందర్భంలో మీ అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఇప్పటి వరకు గత సంవత్సరం నుంచి పదిహేను వందల ముప్పై తొమ్మిది యూనిట్లకు సంబంధించి యూనిట్లకు సంబంధించి టీజీ ఐపాస్ ద్వారా దాదాపు ఆరు వేల మూడు వందల నలభై ఏడు పాయింట్ యాభై తొమ్మిది కోట్ల రూపాయలు ముప్పై ఐదు వేల ఏడు వందల ఇరవై నాలుగు మందికి ఉపాధి కలిగించడం జరిగింది. దానికి అదనంగా ఏడు వందల తొంభై ఒక్క యూనిట్లకు సంబంధించి దాదాపు తొమ్మిది వేల రెండు వందల నలభై కోట్ల రూపాయలతో మరో అదనంగా ముప్పై ఏడు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది మందికి ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతోనే ఈ ఏడు వందల తొంభై ఒక్క యూనిట్లు అప్లికేషన్లు పెట్టుకున్నాయి. అవన్నిటి కూడా ప్రాసెస్లో ఉన్నాయి. పెద్ద పరిశ్రమలకు సంబంధించి పెద్ద పరిశ్రమలకు సంబంధించి పదహారు మెగా ప్రాజెక్ట్స్, ఈ పదహారు మెగా ప్రాజెక్ట్స్ సంబంధించి పద్నాలుగు వేల నాలుగు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలతో ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై నాలుగు మందికి ఉపాధి కల్పించాలని ఆలోచనతోనే ఈ సంవత్సరం cabinet sub committee deputy chief minister గారు ఈ క్యాబినెట్ సబ్ కమిటీకి చైర్మన్గా ఈ పదహారు మెగా ప్రాజెక్ట్స్ను కూడా అనుమతి ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కు సంబంధించి ఈ సంవత్సర కాలంలో మూడు వందల అరవై ఎనిమిది అలాట్మెంట్లు చేయటం, మరి పెట్టుబడులు ఎనిమిది వేల మూడు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు అంచనాతో మరొక దాదాపు ముప్పై వేల మందికి ఉపాధి కల్పించే కార్యక్రమ భాగంలో ఈరోజు తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ వివిధ పరిశ్రమలకు సంబంధించిన పార్క్స్ వీరికి భూములు కేటాయింపు చేయటం జరిగింది. ఈరోజు మనము చూస్తా ఉన్నాం టీజీఐ పాస్కు సంబంధించి కూడా సరళీకృతమైన విధానాన్ని ఇంకా మెరుగైన రీతిలో తీసుకెళ్లి జవాబుదారితనంతో మరి మనకు పెట్టుబడిదారులకు కానీ వారి అనుమతులకు కానీ ఈజీగా పారదర్శకంగా మరి ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకోవటం జరుగుతుందని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇదే పరిశ్రమలకు సంబంధించి లైఫ్ సైన్సెస్ అంటే ఫార్మాకు సంబంధించి పెద్ద ఎత్తున పెట్టుబడులను తీసుకొచ్చే ప్రయత్నం, ఆ ప్రయత్న భాగంలోనే మరి ఇప్పటి వరకు దాదాపు మొత్తం ఇక్కడున్న నూట నలభై ఒక్క ప్రాజెక్టులకు సంబంధించి ముప్పై ఆరు వేల కోట్ల రూపాయల పెట్టుబడులకు సంబంధించి యాభై ఒక్క వేల మంది ప్రత్యక్షంగా జాబ్స్ క్రియేట్ చేయాలని, మరొక లక్ష యాభై వేల మందికి పరోక్షంగా ఉపాధి కల్పించాలని నూట నలభై ప్రాజెక్టుకు సంబంధించి పైప్ లైన్లో పెట్టడం జరిగింది. అనేక సందర్భాల్లో చెప్తూ చూస్తా ప్రత్యక్షంగా కూడా చాలా మంది కూడా తెలుసు, ఈరోజు కేవలం పరిశ్రమలు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్తో పాటు రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ వ్యవస్థలు, అదేవిధంగా గ్లోబల్ కేపబిలిటీ సెంటర్స్ అంటే ఫార్మా రంగానికి సంబంధించి గ్లోబల్ కేపబిలిటీ సెంటర్స్ను కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి తీసుకురావటం, గత సంవత్సర కాలంలో అనేక పెద్ద పరిశ్రమలు కూడా మన రాష్ట్రానికి హైదరాబాద్కి రావటం అనేది గొప్ప గర్వకారణం మనకు. దాంట్లోనే ఈ సప్లై చైన్, ఈ వాల్యూ చైన్ సిస్టంలో పెద్ద ఎత్తున మార్పు తీసుకొచ్చే కార్యాచరణ మొదలుపెట్టాం. మరి యూరోపియన్ కంపెనీకి సంబంధించిన కిర్కా లారస్ ల్యాబ్ అనే ఒక ప్రధానమైన ఇక్కడ ఉన్న ఫార్మా కంపెనీస్తోని జాయింట్ వెంచర్ సందర్భంగా రెండు వేల కోట్ల రూపాయలతో ఈ జీనోమ్ వ్యాలీలో ఫార్మా కంపెనీను ఏర్పాటు చేయబోతా ఉంది. అదేవిధంగా లారస్ కంపెనీకి సంబంధించి రెండు వందల యాభై కోట్ల రూపాయలతో మొన్ననే కొత్తగా are and డిని మరి ప్రభుత్వ పరంగా మేము అక్కడికి పోయి మొదలు పెట్టడం జరిగింది. ఈరోజు అనేక కంపెనీస్ ఉన్నాయి. జపనీస్ కంపెనీకి సంబంధించిన టకేడా అనే ఒక ప్రధానమైన ఫార్మా కంపెనీ బయాలజికల్ ఈ వారితోని ఐదు కోట్ల డెంగ్యూ వ్యాక్సిన్ సంబంధించిన వ్యాక్సిన్ తయారు చేయడానికి జీనోమ్ వ్యాలీలో వారు ఒప్పందాలు చేసుకోవటం. ఈరోజు మనము ఈ డెంగ్యూ వ్యాధికి సంబంధించిన ఈ వ్యాక్సిన్ ఇక్కడ మనం ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తే మొత్తం ప్రపంచ దేశాల్లోనే ఈ డెంగ్యూ వ్యాధికి సంబంధించి వ్యాక్సిన్ ఏర్పాటు చేయటం మొత్తం ప్రపంచవ్యాప్తంగా కూడా ఇక్కడి నుంచే మొదలు కాబడి ఇప్పటికే వ్యాక్సిన్ పట్ల మనం అందరం కూడా చూసాం. ఒక వ్యాక్సిన్ క్యాపిటల్గా మనము పెద్ద ఎత్తున ఎదుగుతున్న సందర్భంలో మరి ఈ టకేడా సంస్థ బయాలజికల్ ఈవెంట్స్ వాటితోని చేసిన ఒప్పందం వల్ల వ్యాక్సిన్ క్యాపిటల్ కూడా కావటం జరుగుతుంది. అదేవిధంగా మేము గత సంవత్సర కాలంలో R X Propellant and Terminus Group ద్వారా రెండు వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్ జీనోమ్ వ్యాలీలో తీసుకురావటం, అతి కొద్ది రోజుల్లో దాన్ని మరి are and D facilities create చేయాలని, ఒక పదివేల కొత్త ఉపాధి కల్పించాలని ఒక ఆలోచనతో, అదేవిధంగా థర్మోఫిషర్ అనే గ్లోబల్ స్థాయిలో ఉన్న ప్రధానమైన కంపెనీ ఇక్కడ బయాలజికల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ పెట్టాలని, బయోప్రాసెస్ డిజైన్ సెంటర్ని ఏర్పాటు చేయాలని వారు ముందుకు రావటం, ఇక్కడ ఉన్న స్థానిక ఫార్మా కంపెనీస్తో పార్ట్నర్ కాబడ్డారు. వారు కూడా అతి త్వరలో మొదలు పెట్టబోతా ఉన్నారు. జీన్ థెరపీ ఫెసిలిటీని కూడా జర్మనీకి సంబంధించిన సంస్థ మిల్టనీ బయోటెక్ అని వారు కూడా world class cell and gene therapy ఫెసిలిటీస్ని ఇక్కడ ప్రారంభోత్సవం చేయబోతా ఉన్నారు. మేము వారికి పూర్తి స్థాయిలో అనుమతులు ఇస్తూ ఈ సంవత్సర కాలంలోనే మొదలు పెట్టాలని చెప్పడం జరిగింది. యారజన్ అనే కంపెనీ, అది ప్రధానంగా చాలా పెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ. వారికి సంబంధించి ఎక్స్పాన్షన్ ప్లాన్లో మరో రెండు వేల కోట్లు మన నాచారంలో వారు పెట్టుబడులు పెట్టి వెయ్యి మందికి అదనంగా ఉపాధి కల్పిస్తామని కూడా చెప్పటం, దీని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. సో ఈ విధంగా అనేక కంపెనీస్ ఈరోజు హైదరాబాద్కు సంబంధించిన మన దగ్గర ఉన్న నైపుణ్యం, ఈ ఫార్మా బయోటెక్నాలజీ, కొత్త కటింగ్ ఎడ్జ్ టెక్నాలజీస్ని ఉపయోగించుకొని మనకు రాబోయే కాలంలో ఒక డిజిటల్ హెల్త్కు సంబంధించిన అంశం విషయంలో చాలా పెద్ద ఎత్తున పరిశ్రమను ప్రోత్సాహం చేస్తూ ఉన్నాం. స్విట్జర్లాండ్ బేస్డ్ కంపెనీ ఏదైతే ఫెర్రింగ్ ఫార్మా ఉందో, అదేవిధంగా ఇప్పటికే వివింట్ ఫార్మా, ఫెర్రింగ్ ఫార్మాకు సంబంధించిన వారు ఉన్నారు. అక్కడ ఇప్పుడు ఇక్కడ జినోమ్ వ్యాలీలో ఉన్న వారు ఎక్స్పాన్షన్ చేయబోతా ఉన్నారు. ఇది మనకు రాబోయే కాలంలో ఇప్పటికే లైఫ్ సైన్సెస్ ఫార్మాకు సంబంధించి మనం ఫార్మా క్యాపిటల్గా దాదాపు ముప్పై రెండు శాతం మరి ప్రపంచ స్థాయిలో కావాల్సిన మెడిసిన్స్ని మన రాష్ట్రానికి సంబంధించిన ఫార్మా కంపెనీస్ ప్రొడ్యూస్ చేస్తూ ఉన్న నేపథ్యంలో ఈ హెల్త్ కేర్కు సంబంధించి పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్ళటం జరుగుతుంది. ఆమ్జెన్ అనే సంస్థ మరి వారు ముందుకొచ్చి ప్రపంచ దేశాల్లోనే ఓ పెద్ద సంస్థ ఇది ఆమ్జెన్. ఈ ఆమ్జెన్ అనే సంస్థ ఈరోజు ఇక్కడికి వచ్చి జీసీసీని పెట్టి మూడు వేల మందికి ఉపాధి కలిగబోతా ఉన్నారు. జీసీసీ ఓపెన్ అయింది, కలిగబోతా ఉన్నారు. జోయిటస్ అనే పశు సంపదకు సంబంధించిన ఒక హెల్త్ కంపెనీ, వారు ఈ మధ్యలోనే మొన్ననే మీరు అందరూ కూడా చూశారు, వారు కూడా ఇక్కడ ఒక టెక్నాలజీ ఇన్నోవేషన్ సెంటర్ను పెట్టారు. దాంతోపాటు జీసీసీని ఏర్పాటు చేసుకున్నారు. మొట్టమొదటి మరి జీసీసీ వారి ఓవర్సీస్కి సంబంధించి. ఒలింపస్ అనే జపాన్ కంపెనీ వారు కూడా are and D సెంటర్ను ఏర్పాటు చేసుకోవటం, అదనంగా ఐదు వందల మందికి ఉపాధి కల్పించడం. అదేవిధంగా ఎస్సీఏ హెల్త్ కేర్కు సంబంధించి వీరు కూడా ఇక్కడ జీసీసీ గ్లోబల్ కేపబిలిటీ సెంటర్స్ను ఏర్పాటు చేసుకొని ఇక్కడ ఉన్న సాంకేతిక పరమైన పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని ఉపాధి కల్పించాలి అనే ఉద్దేశంతోనే వారు కూడా పెద్ద ఎత్తున ముందుకు రావటం, ఇక్కడ వారి ఫెసిలిటీస్ క్రియేట్ చేయటం జరిగింది. అదేవిధంగా ఈరోజు మనం ఫార్చ్యూన్ సిక్స్టీన్ కంపెనీస్లో ఫార్మా కంపెనీకి సంబంధించి సిగ్నా అనేది కంపెనీ, వారి సబ్సిడరీ అయిన ఎవర్నార్త్ హెల్త్ సర్వీసెస్ వాళ్ళు ఒక ఈ మధ్యలోనే వారు క్యాంపస్ ఓపెన్ చేశారు. మొట్టమొదటి ఓవర్సీస్ క్యాంపస్ ఇక్కడ. ఈరోజు చూస్తూ ఉంటే మోడ్మెడ్ అనే కెనడా కానీ, ఆర్ఎక్స్ బెనిఫిట్స్ యుఎస్ఏకి సంబంధించిన సంస్థ వారు ఇక్కడ సెంటర్స్ ఓపెన్ చేయబోతా ఉన్నారు. మెట్రానిక్స్ ఫస్ట్ IT centre ఇక్కడ మొత్తం యుఎస్ తర్వాత ప్రధానమైన సంస్థ ఇక్కడ IT centre. ఐదు వందల కోట్ల రూపాయలతో ఇక్కడ IT సెంటర్ను మెట్రానిక్స్ అనే ఫార్మా కంపెనీ IT సెంటర్ని ఓపెన్ చేయబోతా ఉన్నారు. ఇప్పటికే సనోఫీ, బిఎంఎస్, ప్రావిడెన్స్ అనే సంస్థలు ఇక్కడ ఆల్రెడీ ఉన్నాయి. మేము వారిని కోరాం పెద్ద ఎత్తున ఎక్స్పాండ్ చేయాలని. అతి త్వరలో వారు ఈ ఎక్స్పాన్షన్ ప్లాన్స్ కూడా చేపట్టబోతా ఉన్నారు. అదేవిధంగా మనము ఆటోమొబైల్ సెక్టర్కు సంబంధించి ఇప్పుడు మన ప్రాంతం అంతా కూడా ఇన్నోవేషన్కు సంబంధించి సాంకేతిక పరమైన, పరిశ్రమలకు పరమైన అంశాలకు సంబంధించి పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్ళాలి. ఆటోమొబైల్ ఇండస్ట్రీస్కి పెద్ద కేంద్రంగా మనం మెరుగుపరచాలి హైదరాబాదు తెలంగాణ రాష్ట్రాన్ని, దాన్ని యాక్సలరేట్ చేయడానికి. దాంతోపాటు ఈరోజు ఆటోమొబైల్ సంస్థలు వస్తూ ఉంటే కాలుష్య నివారణ చేసుకోవాలి, కార్బన్ ఎమిషన్స్ తక్కువ చేయాలి, పచ్చదనం పెంపొందించే విధంగా మరి నూతన తరం చూడాలని ఆలోచన చేస్తూ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పాలసీని విధానాలను కూడా మార్పు తీసుకొచ్చే కార్యాచరణలో ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ మొబిలిటీ వ్యాలీ అని ఉంది, టీఎంవి. ఈరోజు మనము ఈ మార్పుకు సంబంధించిన అంశం విషయంలో మనం ఇప్పుడు చెప్పినట్టు కాలుష్యం కానీ, గ్రీన్ ఫ్యూచర్ సంబంధించి కానీ, కార్బన్ ఎమిషన్ రెడ్యూస్ చేయడానికి దానికి కావాల్సిన are and డిని సెటప్ చేసుకుంటూ ఈ అంశాలకు సంబంధించిన నైపుణ్యాన్ని, నాణ్యతకు సంబంధించిన అంశాల విషయంలో నైపుణ్యాన్ని తీసుకురావటానికి, ఇంజనీరింగ్ విభాగాలను పెంపొందించడానికి, ఇన్నోవేషన్ని పెంపొందించడానికి, ఈవీ వాల్యూ చైన్ని పెద్ద ఎత్తున తీసుకొచ్చే కార్యాచరణ తీసుకోబోతా ఉన్నాం. ఆ క్రమంలోనే మా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు కూడా ఈరోజు రాబోయే కాలంలో కాలుష్య నివారణ గురించి, ఆటోమొబైల్ సంబంధించి ప్రత్యేకంగా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్కు సంబంధించిన అంశాల విషయంలో కూడా మార్పులు తీసుకొచ్చే కార్యాచరణతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు కూడా మరి వారి పాలసీ విధానంలో మార్పు తీసుకొచ్చి ఆటోమొబైల్ ఇండస్ట్రీస్ సంబంధించి పెంపొందించే కార్యాచరణ అతి త్వరలో చేపట్టబోతున్నారని మీ ద్వారా గౌరవ ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.